సింపుల్గా Cauliflower curryని ఎలా చేయాలో చూద్దామండి. అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. ముందుగా అయితే స్టవ్ మీద వాటర్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత క్యాలీఫ్లవర్ పీసెస్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించి వాటర్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల దాంట్లో ఉన్న పురుగులు ఏమైనా ఉంటే చచ్చిపోతాయి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని గ్రీన్ పీస్ మనం ముందుగా ఉడికించిన క్యాలీఫ్లవర్ పీసెస్ని కూడా వేయించండి. గ్రీన్ పీస్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, ఆప్షనల్. ఇలా చేస్తే క్యాలీఫ్లవర్ పీసెస్ తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడ్డానికి ఇంత పెద్దగా ఉన్నా కూడా కర్రీలో వేసినప్పుడు బాగా ఉడికినప్పుడు అవి విడిపోతాయి కాబట్టి ఈ మాత్రమన్నా సైజు ఉండాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని చెక్క, మొగ్గ, జీలకర్ర వేసుకొని వేయించండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి వేయించండి. త్వరగా వేగడానికి ఒక చిటికెడు ఉప్పును కూడా వేసి వేయించండి, త్వరగా వేగుతాయి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసి వేయించండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి బాగా మిక్స్ చేయండి. మీకు కావాలంటే టమోటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఉడికిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా స్మాష్ చేయండి. మనకు కొద్దిగా కర్రీ గ్రేవీ కింద వస్తుంది. మీకు మరీ ఎక్కువ గ్రేవీ కావాలంటే కాజు పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న గ్రీన్ పీస్, క్యాలీఫ్లవర్ పీసెస్ని కూడా వేసి బాగా మిక్స్ చేయండి. ఉప్పు, కారం అవన్నీ బాగా పట్టిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ని కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత గ్రేవీకి తగినట్టు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత ఓపెన్ చేసి పైన లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసి.